Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy stories and vlogs. ఒక చిన్న కథతో మీ ముందరకండి. ఎక్కువ ఆశలు పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనే దాని గురించి ఇవాళ వీడియోలో డిస్కస్ చేస్తున్నా. దానికి ముందు మీకు ఒక చిన్న స్టోరీ. ఒక ఊరికి ఒక సన్యాసి వస్తాడు. ఆ సన్యాసి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ డౌట్స్ని అడిగి ఆ సన్యాసి దగ్గర తెలుసుకుంటూ ఉంటారనమాట. అడిగి తెలుసుకుంటూ ఉన్నప్పుడు ఒక అమ్మాయి కూడా తన డౌట్లని అడగడానికి స్వామీజీ దగ్గరికి వెళ్తుందనమాట. తను తన డౌట్ని అడిగినప్పుడు ఆ స్వామీజీ ఏం చేస్తాడంటే ఒక చెట్టును చూపిస్తాడు. ఒక చెట్టును చూపించి, చూడమ్మా, ఇది నార్మల్గా అయితే కొద్ది రోజులు ఏ విధంగా ఉంటుంది అంటే చెట్టు నిండా పచ్చగా ఆకులతో ఉంటుంది. కానీ ఇప్పుడు ఏమైంది, ఆకులన్నీ రాలిపోయి కింద చెత్త కుప్పలాగా తయారైంది. సో ఏదైనా అంతే, సమయాన్ని బట్టి అది ఒకసారి పచ్చగా ఉంటుంది, తర్వాత వాడిపోయి ఇలా కుప్పలు కుప్పలుగా ఆకుల్లాగా పడుతుంది. ఏ దానికి లిమిట్ అనేది ఏమీ ఉండదు. మనం అనుకున్నవేవి అనుకున్న టైంకి జరగవు. సో ఈ చెట్టులోని ఆకులు ఏ విధంగా రాలి బూడిదయిందో, అంటే కింద మట్టిలో కలిసిపోయిందో, మన ఆలోచనలు కూడా అదే విధంగా ఉంటాయి. కాబట్టి ప్రతి చిన్న విషయానికి మనము ఓవర్ థింకింగ్ చేయకూడదు. ఏది ఎప్పుడు ఎలా జరుగుతుందా అనేది మనకు కూడా తెలియదు. నార్మల్గా అయితే చిన్న విషయానికి ఓవర్ థింక్ చే ఓవర్ థింకింగ్ చేయాలా అంటే చిన్న విషయాలకైతే ఓవర్ థింక్ చేయాల్సిన అవసరం ఉండదండి. కొన్ని కొన్ని విషయాలకు మాత్రమే మనం ఓ ఆలోచించాలి కొంచెం ఏదన్నా డెసిషన్ తీసుకున్నప్పుడు. ఇప్పుడు మనము ఫర్ ఎగ్జాంపుల్ ఏమంటానంటే ఒక ప ఇరవై లక్షలు ముప్పై లక్షలు మనం ఎక్కడైనా అప్పు తీసి ఒక దాని మీద ఇన్వెస్ట్ చేస్తా అంటే సో దాని గురించి మనం కొంచెం ఆలోచించాలి. కానీ ప్రతి చిన్న విషయాన్ని గురించి మనం ఆలోచించాలా? లేదు. సరే, ఒక మనము ఏదైనా చదువుకోవడానికి వెళ్తున్నాము, ఒక బీటెక్ చేయడానికి వెళ్తున్నాం, దాంట్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలా అనేది ఆలోచించాలి ఒకటికి రెండు సార్లు. అది కూడా అదే పనిగా నెలంతా సంవత్సరం అంతా కూర్చొని కాదు కదా. ఒకరోజు ఈ ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి, ఈ బ్రాంచ్లో ఏది కరెక్టు, నేను ఏది తీసుకోవాలి, ఏది ఫ్యూచర్ ఉంటుంది, అయిపోయింది. తర్వాత అదేవిధంగా జాబ్ విషయానికి వచ్చింది, మీకు త్రీ ఆఫర్స్ వచ్చాయి, ఫోర్ ఆఫర్స్ వచ్చాయి, దాని గురించి ఒక టూ మినిట్స్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారా? సో ఏ కంపెనీ బెటర్గా ఉంది, ఏది ఫ్యూచర్ బాగుంటుంది, నేను ఎందులోకి వెళ్ళాలి. అదే పెళ్లి విషయం, పెళ్ళిలో నాలుగు సంబంధాలు వస్తే ఏది మంచిది, ఇలాంటి చిన్న కొన్ని కొన్ని విషయాల గురించి అయితే మనం దానికి కూడా ఓవర్ థింకింగ్ అవసరం లేదండి. రెయ్యం బౌలు నిద్రలు మానేసి దాని గురించి కూడా మనము థింక్ చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా ఆలోచిస్తే సరిపోతుంది. ఏంటి, ఎంతవరకు వచ్చింది అప్డేట్, సో ఇది ఈ ఈ మ్యారేజ్ ప్రపోజల్ చేసుకుంటే మనకు బాగుంటుందా లేదా, నలుగురిని పెద్దవాళ్ళని విచారించి సో అటు సైడు ఇటు సైడు బాగా ఆలోచించుకున్నాక ఇది కరెక్ట్ మనకు అనే డెసిషన్ ఈజీగా తీసేసుకోవచ్చు. కానీ ప్రతి ఇలాంటి కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్లో మాత్రమే మనము ఆలోచించాలి, ఎటు జరుగుతుంది ఏం జరుగుతుంది అనే దాని గురించి. కానీ చిన్న చిన్న విషయాలకు కూడా మనం అతిగా ఆలోచించాలా? సో ఇక్కడ ఇంకొకటి ఏం జరుగుతుందంటే, ఇంకొక స్టోరీ ఏంటి అంటే, ఇంకొక ఊరిలో ఇంకొక ఊరికి ఒక సన్యాసి వస్తాడండి. సన్యాసి వచ్చినప్పుడు ఏమవుతుందంటే తను ఆ సన్యాసి దగ్గరికి ఒక అతను వెళ్తాడనమాట. వెళ్ళినప్పుడు అక్కడ ఏంటి అంటే ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ అబ్బాయి ఏదో డౌట్ అడగడానికి వెళ్తే కనుక తన మీద వచ్చి ఒక బాణం పడుతుంది. సో తన మీద బాణం పడినప్పుడు తను ఈ బాణం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఇది ఎంత లోతుకి వెళ్తుంది, లేకపోతే ఇలా ఆలోచిస్తూ కూర్చున్నాడనమాట. ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే అది ఏమైందంటే ఆ బాణం కొంచెం పాయిజన్ లాగా అయిపోయి మొత్తం బాడీ అంతా స్ప్రెడ్ అయిపోయి అతను చనిపోతాడు. సో ఇప్పుడు ఇక్కడ ఈ స్టోరీలో మీకు ఏమర్థమవుతుంది, ఇప్పుడు ఏదన్నా మనకు ఒక ఇన్సిడెంట్ జరిగిందే అనుకుందాము. సో ఫస్ట్ అయితే దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలా, లేకపోతే ఆ ట్రీట్మెంట్ తీసుకోకుండా ఇన్సిడెంట్ ఎలా జరిగింది అని ఆలోచించాలా? మనకి మనకి యాక్సిడెంట్ అయితే సపోజ్ ఎక్కడో ఒక చోట ఒకరికి ఎవరికో యాక్సిడెంట్ అయిందనుకోండి, యాక్సిడెంట్ అయినప్పుడు జస్ట్ ఇమీడియట్గా వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటామా, లేదు ఎవడొచ్చి నన్ను గుద్దినాడు, లేకపోతే వాడు ఎవడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా వచ్చాడు అని ఆలోచిస్తామా? ఈ విధంగా థింక్ చేస్తామా? ఇది ఓవర్ థింకింగ్ అవుతుంది కదా. నీకు ప్రాణం మీద ఉన్నప్పుడు నువ్వు హాస్పిటల్కి వెళ్ళి ఫస్ట్ చేపించుకో, వైద్యం చేయించుకొని నువ్వు కరెక్ట్గా బాగా అయిపోయిన తర్వాత వచ్చి ఏం జరిగింది ఏంటి అని ఆలోచిస్తే బాగుంటుంది. కానీ లేకపోతే వాడు ఎవడో నాకు రావాలి, ఇప్పుడు వాడు ఎవడు చేశాడో నా ముందర ఉండాలి, ఈ విధంగా ఆలోచించి ప్రాణం మీదకి తెచ్చుకుంటామా? కాదు కదా. ఇది ఓవర్ థింకింగ్ అవుతుంది. అలా కాకోకుండా ఫస్ట్ స్టెప్ ఏదైతే ఉంటుందో అది ఫస్ట్ చేసేసేయాలి. ఆ మూమెంట్లో మనం చేయాల్సింది చేసి తర్వాత నువ్వు వెనక ముందు నీకు ఏదన్నా ఉంటే కనుక థింక్ చేయాలి కదా. ఇప్పుడు ఆ క్షణంలో ప్రజెంట్ ఏం జరిగిందని మాత్రమే మీరు థింక్ చేయాలి. అక్కడ పాస్ట్ గురించి కానీ ఫ్యూచర్లో ఏం జరుగుతుందని కాదు. ఫస్ట్ అయితే ప్రజెంట్ మీకు ఆ సిచ్యుయేషన్లో ఏం జరిగింది, సో పాస్ట్ జరిగింది వదిలేసేయండి, ఫ్యూచర్లో జరిగేది వదిలేసేయండి. ఆ క్షణానికి తగినట్టు అప్పుడు ఓవర్ థింకింగ్ అనేది మానేసి ఆ టైంకి ఏం చేయాలో అది మాత్రమే చేయండి. సో ఓవర్ థింకింగ్ వల్ల మనకి లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి కానీ దానివల్ల సాల్వ్ అవ్వదు. ఇక్కడ ఇంకొకటి ఏంటి, చిన్న చిన్న విషయాలే ఒకసారి చూద్దాం. ఏంటి అంటే ఓవర్ థింకింగ్ అంటే ఎలా ఉంటుందంటే, ఏదో ఫెస్టివల్, సంథింగ్ ఫెస్టివల్ ఎప్పుడో వస్తుంది వన్ వీక్ తర్వాత, దానికి ఈ రోజు నుంచినే మనం ఓవర్ థింకింగ్ ఆ రోజుకి మనకి ఎంత ఉందో అంతలో చేయడమే ఇంపార్టెంట్. అంతేగాని దాని గురించి ఈ రోజు నుంచినే నేను ఏదో డబ్బులు అడ్జస్ట్ చేయాలి, అప్పు చేయాలి, ఇంకొక దగ్గరికి వెళ్ళాలి, ఆ విధంగా చేస్తే బాగుంటుంది, ఈ అంత రిస్క్ అవసరం లేదండి. ఆ టయానికి మీ దగ్గర ఎంత ఉందో మీరు ఎంత చేయగలరో అంతవరకు చేయడమే ఉత్తమం. లేదనుకో ఓవర్ థింకింగ్, పాస్ట్ మేము ఇలా చేసేవాళ్ళం కదా, లేదు ఫ్యూచర్లో మేము ఈ విధంగా ఇంకా బాగా చేయాలి, ఇలా ఆలోచించకూడదు. సో రేపు ఏం జరుగుతుందో దాని గురించి నువ్వు పక్కన పెట్టేసేయి, జరిగిపోయిన దాని గురించి అసలు ఆలోచించద్దు.
ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కర్టన్ మార్చాలి, ఆ టైంకి మారిస్తే అయిపోయింది. దాని గురించి ఈరోజు అంతా కూర్చొని ఆలోచిస్తూ ఉంటామా? కాదు కదా. సో రేపు నేను వంట చేయాలి, మార్నింగ్ వంట చేయాలి, ఇంకా ఈరోజు మార్నింగ్ నుంచి రేపు మార్నింగ్ వరకు నేను వంట గురించి ఆలోచించాలా? కాదు కదా. సో ఇప్పుడు ఏదన్నా ఒక డ్రెస్ లేదా ఏదన్నా ఒక ఫంక్షన్కి వెళ్ళాలనుకోండి, టెన్ డేస్ ముందు నుంచినే ఇంకా అదే ఆలోచన అదే పని మీద ఉంటామా? ఆలోచించండి. ఎంతసేపు మీరు ఏదన్నా ఒక విషయం గురించి నిజంగా మీకు రిక్వైర్మెంట్ ఉంది, మీరు ఆలోచించాలి అంటే దాని గురించి ఒక టెన్ మినిట్స్, ఒక డేలో ఒక టెన్ మినిట్స్ అదే పనిగా టైం పెట్టుకోండి. ఆ దాని గురించి ఆ విషయం గురించి ఆ టెన్ మినిట్స్ ఆలోచించుకోండి, తర్వాత వదిలేసేయండి. కానీ ఎప్పుడు అదే దాని మీద కూర్చొని ఆలోచించద్దండి, అది కూడా అత్యంత ప్రమాదకరం. ఎందుకంటే మనము ఆలోచించే ఇప్పుడు అనవసరమైన విషయాల్లో ఎక్కువ ఆలోచించి అవసరమైనప్పుడు మనకు ఆలోచించడానికి మన అంత శక్తి సరిపోదు. కాబట్టి అలా చేయొద్దండి. ఏది ఎప్పుడు ఎలా యూస్ చేయాలో అది అంతవరకే యూస్ చేయాలి. అతిగా ఆలోచించి ఆ అవసరమైన టైంకి మనకి మైండ్ పనిచేయకపోతే చాలా మనమే ప్రాబ్లం ఫేస్ చేయాలి. కాబట్టి ఓవర్ థింకింగ్ అనేది చాలా డేంజర్. అన్ని విషయాల్లో, కొన్ని కొన్ని విషయాల్లో ఓవర్ థింకింగ్ అనేది చిన్న చిన్న విషయానికి కూడా ఓవర్ థింకింగ్ అనేది చాలా డేంజర్ అనమాట. ఇంకొకటి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఓవర్ థింకింగ్ చేయడం వల్ల మీరు మెంటల్గా బాగా స్ట్రెస్ అయిపోతారు. సో ఇప్పుడు ఆఫీస్కే వెళ్ళారనుకోండి, కొన్ని కొన్ని విషయాల్లో మొహమాటం లేకుండా నో చెప్పండి. మీకు ఏదన్నా కష్టం అనిపిస్తే, మీకు ఎక్కువ స్ట్రెస్ అనిపిస్తే మీరు అంతగా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు రాదు, తెలీదు, కాదు అనేటివి కొన్ని కొన్ని విషయాలు మనం చెప్పాలి, కరెక్ట్గా చెప్పేసేయాలి, నో అనే చెప్పాలి. అన్ని విషయాల్లోనూ తలూపాల్సిన అవసరం లేదండి. మనం ఎంతవరకు చేయగలమే అదే ఓవర్ థింకింగ్ అవసరం లేదు. ఎవరేమనుకున్నా మనం చేయగలిగిన వరకే చేయాలి. కొన్ని కొన్ని విషయాల్లోనే నేను మెన్షన్ చేస్తున్నాను ఇక్కడ. సో అలా ఉండాలి. ఇప్పుడు ఆఫీస్కి వెళ్తారు, ఆఫీస్కి వెళ్ళడం ఆఫీస్కి వెళ్ళినప్పుడు మీరు అక్కడ ఒకరోజు మీరు చేయలేనంత పని ఎక్కువగా పని చేస్తే మీకు ఏమవుతుందంటే ఇంటికి వచ్చే లోపల బాగా కోపంగా వస్తారు కదా. మన మైండ్ అంతా ఫుల్గా ఇంకా అసలు ఆ వర్క్ చేసేసి టెన్షన్ ఎక్కువైపోయేసి ఫుల్గా కోపం వచ్చేస్తుంది. ఏదన్నా మనం చిన్న మాట అనగానే, చిన్న ఏదన్నా చెప్పంగానే ఎక్కువగా కోపం వచ్చేస్తుంది అనమాట ఆ విషయం గురించి. సో అందుకు ప్రతి విషయంలోనూ ఓవర్ థింకింగ్ అవసరం లేదు. కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ అంటే మీరు ఏదో ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు, మీరు ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు, లేదు చిన్న చిన్న విషయాలు, పెద్ద పెద్ద విషయాలకైతే ఒక five to ten minutes time తీసుకొని ఆలోచించుకోండి. అంతేగాని ప్రతి చిన్న విషయానికి ఓవర్ థింకింగ్ చేయొద్దండి. ఓవర్ థింకింగ్ చేయడం వల్ల మనకే మెంటల్ స్ట్రెస్ అయ్యి ఆ టయానికి ఆలోచించాల్సిన విధంగా మనము ఆలోచించలేమన్నమాట. సో ఇంకొకటి ఏంటి అంటే ఇంకొక ఎగ్జ్ ఇంకొక స్టోరీ చెప్తాను ఇక్కడ. ఒక అమ్మాయి వచ్చేసి తను ఎప్పుడు తన పాస్ట్ గురించి అయ్యో ఇలా జరిగిపోయింది ఏంది, ఇలా జరిగిపోయింది ఏంది అని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. దానివల్ల ఆ అమ్మాయికి ఏమైంది, మనశ్శాంతి లేకోకుండా ఉంటుంది. జరిగింది ఏదో జరిగిపోయింది, ఆ టైంకి వదిలేస్తే ప్రాబ్లం లేదు. కానీ ఆ అమ్మాయి అలా ఆలోచిస్తూ ఉండి ఆ అమ్మాయి డౌట్ క్లారిఫై చేసుకోవాలని ఒక సన్యాసి వస్తే సన్యాసి దగ్గరికి వెళ్తుంది అనమాట. వెళ్తే ఆయన ఏం చెప్తాడు అంటే ఒక గ్లాస్ ఒక కప్ ఇస్తాడు. కప్ ఇచ్చి ఇలా పట్టుకోమని చెప్తాడనమాట. పట్టుకోమంటే ఆ అమ్మాయి కాసేపు పట్టుకుంటుంది, హాఫ్ అన్ అవర్ పట్టుకుంటుంది, తర్వాత వన్ అవర్ పట్టుకుంటుంది. అంతకు మించి ఆ అమ్మాయి పట్టుకోలేకపోతుంది. స్వామీజీ నేను పట్టుకోలేకపోతున్నాను అని అంటుంది అనమాట. ఎందుకమ్మా ఎందుకు పట్టుకోలేకపోతున్నావు అంటే ఆ అమ్మాయి ఇబ్బంది పడుతూ ఉంటుంది, ఆ చేతిలోకి ఈ చేతిలోకి అలా మార్చుకుంటూ ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఎందుకమ్మా ఏమైంది అంటే, స్వామీజీ నేను దీన్ని ఎక్కువసేపు మోయలేకపోతున్నాను, నాకు చేయి నొప్పి వస్తుంది అంటుంది. సో ఇప్పుడు ఏం చేస్తావు దానికి అని అడిగితే, నేను ఇప్పుడు ఆ గ్లాస్ తీసి పక్కన పెట్టేస్తాను అని చెప్తుంది అనమాట. సో మన లైఫ్ కూడా అంతేమ్మా, ఏదన్నా అనవసరమైన విషయాలు ఉంటే ఇప్పుడు నువ్వు నీ పాస్ట్ గురించి ఇక్కడ అంత ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇది నీ పాస్ట్ జరిగిపోయింది జరిగిపోయింది, ఇప్పుడు నువ్వేం చేసినా అది తిరిగి రాదు. సో అందుకోసమే ఇప్పుడు నువ్వు ఈ గ్లాస్ తీసి ఎలా పక్కన పెట్టేస్తావో నీ మెదడులో ఉన్న ఆలోచనలు కూడా ఆ టైంకి తీసి పక్కన పెట్టేసి మనం చేయాల్సిన పనిని చేసుకుంటూ వెళ్ళడమే ఇక్కడ కరెక్టు. దీనివల్ల ఎవరికి నష్టం ఉండదు. అదే నువ్వు ఓవర్ థింకింగ్ ఉంటే టైంకి కరెక్ట్గా తినాలనిపించదు. ఇప్పుడు నేనే ఉన్నాను, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఇక్కడ. ఇంకొకటి రియల్ మామూలుగా నేనున్నాను, నేను వీడియోస్ చేయాలి చేయాలి అని అనుకుంటున్నాను, కానీ చెయ్యట్లేదు. దానివల్ల ఏంటండి, దానివల్ల ఓవర్ థింకింగ్ తప్పనిస్తే మైండ్కి స్ట్రెస్ ఉంటుంది. లేదనుకో కొంచెం టైర్డ్ అయిపోతాము, చేయాలి చేయాలనుకుంటున్నాను కానీ చేయట్లేదు, రోజు రాసుకుంటాను అక్కడ పక్కన పడేస్తాను, దానివల్ల ఏమి యూజ్ ఉంటుందా? ఉండదు కదా. ఇది ఓవర్ థింకింగే. అలా మీరు ఏదన్నా పని చేయాలి అనుకున్నప్పుడు దానికి డెబ్బై సార్లు ఏదో ఇన్వెస్ట్మెంట్ పెట్టి లేదు ఏదో పెద్ద టాస్క్ అయితే తప్పనిస్తే దానికోసం మరీ మనం ఇంత టైం తీసుకొని చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. ఓవర్ థింకింగ్ ఉండడం వల్ల మన మైండ్ స్ట్రెస్ ప్లస్ కోపం ఎక్కువ, ప్లస్ ఆ టైంకి మనకు అవసరమైన టైంలో మనం యూజ్ చేసుకోకపోవడము, ఇలా చాలా ఉంటాయి. కాబట్టి ఓవర్ థింకింగ్ అనేది అవసరం లేదు. టైంకి మీరు ఎక్కడ ఏది ఏ ఏ టైంకి ఎలా చేసుకొని వెళ్ళాలో అలా చేసుకుంటూ వెళ్ళాలి. అది జరగాల్సిన టైంకి ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. కానీ ఓవర్ థింకింగ్ వల్ల మనం అన్నీ లాస్ అవుతాము, కోపం ఎక్కువైతుంది, దానివల్ల మనకే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి సో ఓవర్ థింకింగ్ అనేది తగ్గించండి. చిన్న విషయానికి ఎక్కువ ఆలోచించద్దండి. ఏది ఏ టైంకి ఎలా జరగాలి అది. ఇప్పుడు కర్టన్స్ మార్చాలనుకుంటే ఆ టైంకి మార్చేయచ్చు. ఏదైనా ఫుడ్ చేయాలి అంటే ఏదో ఒకటి ఒక టమోటా కట్ చేసేసి టమోటా కర్రీ చేసేసినా కూడా ఆ టైంకి తినేయచ్చు. దాని గురించి మార్నింగ్ నుంచి రేపు మార్నింగ్ వరకు నేను ఆలోచించుకుంటూ కూర్చుంటే మైండ్ ఖచ్చితంగా రిస్క్లోకి వెళ్ళిపోతుంది కదా, మనం మెంటల్గా బాగా స్ట్రెస్ అయిపోతాం అన్నమాట. సో అలా కాకోకుండా ఏ ఏ టైంకి ఏ పని చేయాలో అనేది ఈజీగా సింపుల్గా చేసుకొని వెళ్ళిపోండి. ఓవర్ థింకింగ్ అనేది అవసరం లేదు. ఇంపార్టెంట్ థింగ్స్కి మాత్రమే కొంచెం మన మన ఇది పెట్టి అప్పుడు మెంటల్ టెన్షన్ తీసుకోండి. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.